అనకాపల్లి జిల్లా కశింకోట మండలం అచ్చెర్ల గ్రామంలోని సోమవారం సాయంత్రం జరిగిన చైన్ స్నాచింగ్ కేసును ఛేదించి నిందితులను అదుపులోకి తీసుకున్నామని కశింకోట సీఐ స్వామినాయుడు మరియు సిబ్బంది పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో డిఎస్పి శ్రావణి మీడియాకు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా డిఎస్పి శ్రావణి మాట్లాడుతూ, సోమవారం సాయంత్రం ఓ మహిళ ఇంటి ముందు గడ్డి కోస్తున్న నేపథ్యంలో ఓ యువకుడు ఆమె మెడలో బంగారు ఆభరణం గుర్తించి చోరీకి పాల్పడినట్టు పేర్కొన్నారు.
ఆమె గడ్డి కోస్తూ ఉంటే ఆమె మెడలో తాడు లాక్కొని వెళ్ళిపోవటం జరిగింది. బాధితురాలు ఫిర్యా- ఫిర్యాదు మేరకు మేరకు కసింకోట సిఐ ఏ స్వామినాయుడు గారు and team S I Lakshmanarao, S I Manoj, constable Gopi, Srinivas, Mahesh, Murthy ఆధ్వర్యంలో technical evidence and C C T V footages use చేసుకుని అక్యూజ్ని పట్టుకోవటం జరిగింది. అక్యూజ్డ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇయర్స్. సో ఇది ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉన్నాడు అండ్ ఫస్ట్ టైం దొంగతనం చేయటం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేసి చో చోరీకి ఉపయోగించిన బైక్ అండ్ ఏదైతే చోరీ చేశారో బంగారపు తాడు, అది స్వాధీనం చేసుకోవడం జరిగింది.